అందరికీ నా నమస్కారం. ఈరోజు విశ్వం మనకి ఎలా సహాయం చేస్తుంది అనే విషయం గురించి పూర్తిగా తెలుసుకుందాం. ఈ విశ్వం ఒక బ్రహ్మాండమైన శక్తితో నడుస్తుంది. అందులో మీరు, నేను, మనమందరం కూడా ఉన్నాం కాబట్టి మనలో కూడా ఆ శక్తి దాగి ఉంది. మీకు క్లియర్గా అర్థం అవ్వడానికి నేను ఇంకా చాలా తేలిగ్గా వివరిస్తాను. అందరికీ కనిపించే మీ శరీరం నుంచి ఎవ్వరికీ కనపడని మీ ఆలోచనల వరకు ప్రతి ఒక్కటి కూడా విశ్వం యొక్క శక్తితోనే ముడిపడి ఉంది. మీ మనసులో ఏర్పడే భావాలు, మీరు ఒక విషయం గురించి చేసే ఆలోచనలు లేదా మీరు చేసే పనులు, వీటన్నింటిలో ఒక శక్తి దాగి ఉంటుంది. మీ మనసులో ఎలాంటి భావాలు అయితే ఏర్పడతాయో ఈ విశ్వం దానికి తగిన ఫలితం ఇస్తుంది. ఏ ఆలోచనలు అయితే మీ మైండ్లో తిరుగుతున్నాయో దానికి సంబంధించిన ఫలితాలే విశ్వం మీకు అందేలా చేస్తుంది. అలాగే మీరు ఏ పని చేసినా ఆ పని మంచి కోసం అయితే విశ్వం దాన్ని మీకు తిరిగి ఇస్తుంది. ఒకవేళ చెడు చేస్తే ఆ చెడునే మీకు తిరిగి ఇస్తుంది. మీకు న్యూటన్స్ థర్డ్ లా తెలుసు కదా, every action has an equal and opposite reaction. అంటే మనం ఏ పని చేసినా దానికి సమానమైన మరియు వ్యతిరేకమైన ఫలితం అనేది ఖచ్చితంగా లభిస్తుంది. మీకు అర్థమవడానికి ఇంకా సింపుల్గా చెప్తాను. ఫర్ సపోజ్ మీ ముందు ఒక అద్దం ఉంది. మీరు ఆ అద్దాన్ని చూసి నవ్వితే అది కూడా మీకు నవ్వుతూ కనపడుతుంది. మీరు ఏడుస్తూ కనపడితే ఆ అద్దం మీకు ఏడుస్తున్న మీ ఫేస్నే చూపిస్తుంది. ఒకవేళ ఫేస్ మీరు కోపంగా పెడితే ఆ అద్దం ఆ కోపాన్నే చూపిస్తుంది. అంటే ఇక్కడ మీరు ఎలాంటి భావాన్ని చూపించినా ఆ అద్దం కూడా అదే భావాలను మీకు తిరిగి చూపిస్తుంది. ఇక్కడ అద్దం ఎలాగో విశ్వం కూడా అలానే. మీరు విశ్వానికి ఏం చెప్తున్నారు, మీ ఆలోచనలు ఎలా ఉన్నాయి, మీరు ఎలాంటి పనులు చేస్తున్నారు అనే దాన్ని బట్టే ఈ విశ్వం మీకు వాటికి తగిన ఫలితాలని అందిస్తుంది. మీరు చేసే ఏ పనిలో అయినా పాజిటివ్ ఎనర్జీ ఉండాలి. అలా ప్రతి విషయాన్ని పాజిటివ్గా తీసుకున్నట్లయితే ఈ విశ్వం మీకు అలాంటి పాజిటివ్ ఎన్విరాన్మెంట్ని అరేంజ్ చేస్తుంది. ఉదాహరణకి అర్జున్ అనే ఒక పర్సన్ ఉన్నాడు. తను ఆఫీస్కి వెళ్ళడానికి ఉదయాన్నే లేచాడు. కానీ లేచి చూస్తే సమయం పదయింది. ఛీ, ఈరోజు కూడా నేను ఆలస్యంగానే లేచాను, మా మేనేజర్తో ఈరోజు కూడా తిట్లు తినాలి, వర్క్ కూడా చాలా ఉంది అని చాలా బాధపడుతున్నాడు. మీ మైండ్ అంతా కూడా నెగిటివ్గా ఆలోచిస్తుంది కాబట్టి మీరు ఆఫీస్కి వెళ్లే ముందు మీ ఐడి కార్డ్ని మర్చిపోవడం లేదా రోడ్డుపైన వెహికల్స్ అన్ని ట్రాఫిక్లో ఇరుక్కుపోవడం లాంటివి జరుగుతాయి.
అప్పుడు మీలో ఒక భావం కలుగుతుంది, నేను ఎప్పుడూ అన్లక్కీనే, ఏ ఒక్కటి కూడా కలిసి రాదు అని మీరు అనుకుంటారు. మీ మైండ్లో అంత నెగిటివ్ ఆలోచనలు రావడం వల్ల అలాంటి ఫలితాలే మీకు పదే పదే జరుగుతున్నాయి. హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడి వరకు మా వీడియో చూశారు అంటే ఖచ్చితంగా నచ్చే ఉంటుందని అనుకుంటున్నా. మన ఛానల్ నుంచి ఇలాంటి వీడియోస్ మీ వరకు రీచ్ అవ్వాలి అంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. లైక్ అండ్ షేర్ చేసి మేము చేస్తున్న ఈ వీడియోస్కి సపోర్ట్ ఇవ్వండి. ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోదాం. అర్జున్ ఇలా కాకుండా ఇంకోలా ఆలోచిస్తే విశ్వం నుంచి ఫలితం ఇంకోలాగా ఉండేది. నిజంగానే అర్జున్ ఉదయం ఆఫీస్కి వెళ్ళడానికి ఆలస్యంగా లేచాడు అనుకుందాం. ఏం పర్వాలేదు, నేను ఎలా అయినా ఆఫీస్కి సాధ్యమైనంత త్వరగా వెళ్ళి వర్క్ని ఫినిష్ చేస్తాను, మా మేనేజర్తో ఏదొకటి మాట్లాడి కూల్ చేస్తాను అని అనుకున్నాడు. ఇక్కడ తన ఆలోచనలు చాలా పాజిటివ్గా ఉన్నాయి కాబట్టి తను తన ఆఫీస్ ఐడి కార్డు మర్చిపోడు. బయట కూడా ట్రాఫిక్ ఉండదు. దీనివల్ల చాలా తొందరగా ఆఫీస్కి వెళ్తాడు. అదే రోజు మేనేజర్ రాకపోవచ్చు, ఒకవేళ వచ్చినా అర్జున్ని ఏమీ అనకపోవచ్చు. అంతా మంచిగానే జరుగుతుంది. కాబట్టి అదే ఎనర్జీతో అర్జున్ అనుకున్న దానికంటే కూడా చాలా వేగంగా తన పని కంప్లీట్ చేసుకుని ఈవినింగ్ అంతే హ్యాపీనెస్తో ఇంటికి రీచ్ అవుతాడు. అంటే మీరు ఆలోచించే విధానం బట్టే ఈ విశ్వం నడుస్తుంది మరియు పరిస్థితులు కూడా అలానే ఎదురవుతాయి. ఇప్పుడు మీకు విశ్వం యొక్క శక్తి పూర్తిగా అర్థమయ్యే ఉంటుంది. మీతో విశ్వం మాట్లాడటానికి ట్రై చేస్తుంది, కానీ అది మీరు గమనించకపోవచ్చు. ఇప్పుడు నేను చెప్పేది వింటే మీకు ఒక క్లారిటీ వస్తుంది. ఇక్కడ విశ్వం మాట్లాడుతుంది అంటే అర్థం నోటితో కాదు, కానీ కొన్ని సంకేతాలని, కోయిన్సిడెన్స్ లాంటి విషయాలని మీకు తెలిసేలా చేస్తుంది. వాటిని గుర్తించాలి అంటే ఖచ్చితంగా మీరు మూడు సంకేతాల గురించి తెలుసుకోవాలి. అందులో మొదటిది, మీరు ఒక విషయం గురించి బాగా ఆలోచిస్తున్నారు. ఫర్ ఎగ్జాంపుల్, మీకు సింగర్ అవ్వాలని ఉంది. మూవీలో ఛాన్స్ కోసం విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. మీరు సింగర్ అవ్వాలని పగలు రాత్రి లేకుండా దాని గురించి కలలు కంటున్నప్పుడు విశ్వం మీకు కొన్ని సంకేతాలని ఇస్తుంది. మీరు ఇన్స్టాగ్రామ్లో రీల్స్ని స్క్రోల్ చేస్తున్నప్పుడు ఒక మూవీ కోసం సింగింగ్ ఆడిషన్స్ జరుగుతున్నాయి. ఆసక్తి ఉన్నవారు మీరు పాడిన ఒక పాటని వీడియో రూపంలో కింద ఉన్న నంబర్కి షేర్ చేయండి అని ఉంది. అప్పుడు మీరు వెంటనే ఒక మంచి సాంగ్ పాడి ఆ నంబర్కి షేర్ చేశారు. మీ అదృష్టం బాగుంటే సింగింగ్ ఆడిషన్స్లో సెలెక్ట్ అయ్యే అవకాశం కూడా ఉంది. ఇదంతా కేవలం మీరు నిరంతరం ఆలోచిస్తున్న విషయాన్ని విశ్వం గ్రహించింది కాబట్టి ఆ అవకాశాన్ని మీ దగ్గరికి చేర్చింది. రెండవ సంకేతం, మీరు ఎప్పుడైతే మంచి దారిలో నడుస్తున్నారో మీకు ఈ విశ్వం సహాయం చేస్తుంది. ఫర్ సపోజ్ మీ పుట్టినరోజున పది మందికి అన్నదానం చేయాలని అనుకున్నారు, కానీ మీ దగ్గర అంత డబ్బు లేదు. ఆ రోజు మీ పుట్టినరోజు కాబట్టి మీకు మీ అమ్మా నాన్నల నుంచి మరియు బంధువుల నుంచి కొంత మనీ వచ్చింది. అప్పుడు మీరు ఈ మనీని అన్నదానం కోసం ఉపయోగించడానికి హెల్ప్ అవుతుంది. ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది, వెళ్లేదారి సరైనది అయితే ఈ విశ్వమే మీకు తోడుగా ఉంటుంది.
ఇప్పుడు మూడవ సంకేతం గురించి కూడా తెలుసుకుందాం. కొన్ని కొన్నిసార్లు మనం మంచి దారిలో వెళుతున్నప్పటికీ పరిస్థితుల ప్రభావం వల్ల కొన్ని రాంగ్ స్టెప్స్ తీసుకుంటూ ఉంటాం. అలాంటి సమయాల్లో విశ్వం మీరు వెళ్లేదారి తప్పు అని కొన్ని సంకేతాలను పంపిస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, మీరు రోజూ ఆఫీస్కి బైక్ పైన చాలా వేగంగా వెళుతున్నారు. కానీ ఒకరోజు టీవీలో వేగంగా వెళ్లడం వల్ల ఇరవై ఐదు సంవత్సరాలు ఉన్న ఒక వ్యక్తి దుర్మరణం అని వార్తల్లో వచ్చింది. అది చూసి మీకు వెంటనే ఒక భయం వేస్తుంది. నేను రోజూ వేగంగా వెళుతూ చాలా తప్పు చేశాను. అలా చేయడం వల్ల నా కుటుంబానికి నాకు చాలా నష్టం జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఇంకెప్పుడు వేగంగా వెళ్ళను అని మీకు మీరే ఒక ప్రామిస్ చేసుకుంటారు. ఇక్కడ మిమ్మల్ని విశ్వం ఒక పెద్ద ప్రమాదం జరగకుండా కాపాడింది. విశ్వం ఇలాంటి సంకేతాలను ఇచ్చినా కానీ పట్టించుకోకుండా వేగంగా వెళ్ళినా, చెయ్యరాని తప్పు ఏమైనా చేసినా నష్టపోయేది మాత్రం మీరే. అందుకే ఎప్పుడైతే విశ్వాన్ని మీరు నమ్మడం మొదలు పెడతారో ఆ రోజు నుంచి విశ్వం మీకు సహాయం చేస్తుంది. అన్నింటికంటే విశ్వాన్ని మీరు అర్థం చేసుకోవడం చాలా ముఖ్యం. మీలో కొంతమందికి ఒక సందేహం వచ్చి ఉంటుంది. నేను ఎప్పటినుంచో డైరెక్టర్ అవ్వాలి అనుకుంటున్నాను, కానీ ఇప్పటి వరకు నాకు ఒక్క అవకాశం కూడా రాలేదు. లేదా నేను గవర్నమెంట్ జాబ్ కొట్టాలి అనుకున్నా, కానీ ఎన్నిసార్లు ప్రయత్నించినా జాబ్ కొట్టలేదు. ఎందుకు విశ్వం నాకు సహకరించట్లేదు? దీనికి కారణమేంటి అని. దానికి కూడా విశ్వం దగ్గర ఒక సమాధానం ఉంది. ఎన్నిసార్లు ప్రయత్నించినా అవ్వట్లేదు అంటే మీరు ఇంకా అది సాధించడానికి అర్హులు కాదు అని. మీకు డైరెక్టర్ అవ్వాలని ఉన్నా లేదా గవర్నమెంట్ జాబ్ సాధించాలి అన్నా ఇప్పుడు మీకున్న అనుభవం కానీ నాలెడ్జ్ కానీ సరిపోదు. కాబట్టి మీరు ఇంకా నేర్చుకోవాలి, ఇంకా చాలా కష్టపడాలి అని విశ్వం మనకి ఒక ఓటమిని ఇచ్చి తెలియజేస్తుంది. దాన్ని మనం సరిగ్గా అర్థం చేసుకోవాలి. అలా అర్థం చేసుకోకుండా ఇంకా నా వల్ల కాదు అని వదిలేస్తే మీరు మీ కలను కేవలం కలలో తప్ప నిజ జీవితంలో సాధించలేరు. ప్రతిసారి నాకే ఎందుకు ఇలా జరుగుతుంది, నాకే ఎందుకు అన్నీ అనుకున్నట్లు జరగట్లేదు అని బాధపడకుండా విశ్వం మనకి ఇంకా ఏదో నేర్చుకోమని అవకాశాన్ని, సమయాన్ని ఇస్తుందని అర్థం చేసుకోండి. చిన్నపిల్లల దగ్గర ఎప్పుడూ కూడా కాయిన్స్ని like two rupees or five rupees లాంటివి ఎప్పుడూ పెట్టరు. పదునైన కత్తులు కానీ సూదులు కానీ వాళ్ళు ఉండే ప్రదేశాల్లో ఏమాత్రం కూడా ఉంచరు. దానికి కారణం వాళ్ళకి తెలియకుండా వాటిని పట్టుకున్నా లేక నోటితో మింగినా పిల్లలకి ప్రమాదం జరుగుతుంది కాబట్టి. దాని అర్థం వాళ్ళు ఇంకెప్పుడు వాటిని పట్టుకునే అర్హత లేదని కాదు. వాటిని అర్థం చేసుకుని ఎలా ఉపయోగించాలో తెలుసుకోవడానికి వాళ్ళకి ఇంకా సమయం పడుతుంది అని అర్థం. వాళ్ళు పెద్దయ్యాక మాత్రమే వాటి గురించి తెలుస్తుంది. అప్పుడు వాటిని ఎలా ఉపయోగించాలి అని వాళ్ళకి స్పష్టంగా తెలిసినప్పుడు వాళ్ళు ఆ అర్హతని సాధిస్తారు.
కాబట్టి ఏదైనా పొందాలి అంటే దానికంటూ సమయం, సందర్భం, అనుభవం మరియు ఆలోచన తప్పనిసరి. మీరు హైదరాబాద్ నుంచి విజయవాడ వెళ్ళాలి అనుకున్నారు. బస్సు కరెక్ట్గా తొమ్మిదిన్నరకే ఉంది. మీరు ఎనిమిది నలభై ఐదుకే మీ స్టాప్ని రీచ్ అయ్యారు. కానీ బస్సు పది దాటినా రాలేదు. మీకు ఆ బస్సు కోసం చూసి చూసి చాలా చిరాకు, కోపం వచ్చింది. ఏమైందని బస్ డ్రైవర్కి ఫోన్ చేశారు. అప్పుడు ఆ driver, sir bus break down అయింది కాబట్టి ఈరోజు బస్సు రాలేదు, మీరు వేరే ఏ బస్సు అయినా బుక్ చేసుకుని వెళ్ళండి అని చెప్తాడు. అప్పుడు మీకేమనిపిస్తుంది? అప్పటి వరకు కోపంతో ఉన్న మీరు హమ్మయ్యా బ్రతికిపోయాను అనుకుని వేరే బస్సు బుక్ చేసుకుని మీ డెస్టినేషన్కి రీచ్ అవుతారు. ఇక్కడ విశ్వం మిమ్మల్ని కష్టపెట్టడానికి చూడలేదు. ఈ బస్ కాకపోతే ఇంకో మంచి బస్ బుక్ చేసుకోమని, హ్యాపీగా వెళ్ళమని ఇండైరెక్ట్గా సిగ్నల్స్ని సెండ్ చేసింది. ఇక్కడ మీరు అనుకున్నది జరగదు. విశ్వం ఏదైతే మీకు ఇవ్వాలి అనుకుంటుందో అది మాత్రమే జరుగుతుంది. విశ్వం మనకి ఒకటి ఇవ్వడానికి ఆలస్యం చేసినా అది మన మంచి కోసమే అని ఓపిగ్గా ఆలోచించి మీరు ఈ విషయాల్ని అర్థం చేసుకుంటే విశ్వం మీకు ఎప్పుడూ తోడుగానే ఉంటుంది. మీకు బాలీవుడ్ సూపర్ స్టార్ అమితాబ్ బచ్చన్ గారు తెలుసు కదా. ఆయన సినిమా ఇండస్ట్రీకి రాకముందు అతనికున్న బేస్ వాయిస్ వల్ల ఏ సినిమాలోనూ అవకాశం రాలేదు. కానీ చివరిగా వచ్చిన ఒక్క అవకాశం వల్ల ఈరోజు అతని గొంతు వాయిస్ ఆఫ్ ఇండియన్ సినిమా అయ్యింది. హ్యారీ పాటర్ రాసిన వ్యక్తి పేరు జేకే రౌలింగ్. అతను రాసుకున్న స్టోరీని ఎంతోమందికి చెప్పాడు. చాలామంది పబ్లిషర్స్ని కలిసి తన స్టోరీని రిలీజ్ చేయాలనుకున్నాడు. అతన్ని పన్నెండు మంది పబ్లిషర్సు రిజెక్ట్ చేశాక ఒకే ఒక పర్సన్ ఆ స్టోరీని యాక్సెప్ట్ చేశాడు. ఇప్పుడు ఆ స్టోరీయే చరిత్రనే సృష్టించింది. కాబట్టి ప్రతి చిన్న విషయానికి కంగారు పడద్దు. నేనేమీ చేయలేను అని మీరు సాధించాలి అనుకున్న లక్ష్యాన్ని మధ్యలోనే ఆపేయొద్దు. సాధించే వరకు పోరాడండి. విశ్వం మీకు ఖచ్చితంగా సహాయం చేస్తుంది. ఈరోజు మనం చూస్తున్న సెలబ్రిటీసు, బిజినెస్ మ్యాను వీళ్ళెవ్వరూ కూడా పైనుంచి దిగి రాలేదు. మనకంటే కూడా చాలా కష్టాలను అనుభవించి వాటి నుంచి పాఠాల్ని నేర్చుకుని విజయాన్ని సాధించారు. ఓటమికి అర్థం ఓడిపోవడం కాదు, చేస్తున్న ప్రయత్నాన్ని మధ్యలోనే ఆపేయడం. ప్రయత్నిస్తూ ఉంటే ఏదో ఒకరోజు అనుకున్నది సాధిస్తాం. కానీ ప్రయత్నాన్ని ఆపేస్తే ఆ రోజుతోనే మీ కల చచ్చిపోతుంది. ఇది గుర్తుపెట్టుకోండి. చివరిగా ఈరోజు వీడియోలోని కంటెంట్ మీకు నచ్చితే మాకు ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. వీలైతే మీ బంధుమిత్రులకు కూడా ఈ వీడియోస్ షేర్ చేయండి. ప్రతిరోజు మిమ్మల్ని మోటివ్ చేసే మాటలు చెప్పి మీరు విజయం సాధించడానికి మా వంతు సహాయం చేస్తూనే ఉంటాం. మళ్ళీ ఇంకో కొత్త వీడియోతో సరికొత్త కంటెంట్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. జై హింద్.